నమస్కారం. ఈరోజు మనం భగవద్గీత నుంచి ఒక విషయం చూద్దాం. 2వ అధ్యాయం 43వ శ్లోకం. అందులో కామాత్మానః స్వర్గపరాయణమనుంటుంది కదా?
అవును, అది చాలా కీలకమైన శ్లోకమండి.
ఆ మాటలు అంటే అసలు ఎవరి వ్యక్తులు? ఈ కామాత్మానః అంటే వాళ్ళ లక్ష్యం స్వర్గమే ఎందుకు? కొంచెం దీని గురించి మాట్లాడుకుందాం.
తప్పకుండా. ఇది ఏంటంటే కోరికలు, అంటే భౌతికమైన కోరికలు, వాటికోసం చేసే ప్రయత్నాలు, ఆ తరువాత ఏమవుతుంది, ఇలాంటి విషయాలను స్పష్టంగా చెబుతుంది.
సరే, ముందుగా ఈ కామాత్మానః అంటే ఎవరు? ఆ పదం విడమరిస్తే?
కామాత్మానః అంటే ఎవరి ఆత్మ లేదా మనసు పూర్తిగా కామంతో, అంటే కోరికలతో, ముఖ్యంగా స్వార్థపూరితమైన కోరికలతో నిండిపోయి ఉంటుందో వాళ్ళు.
ఓ, అంటే ఇంద్రియ సుఖాలు, భోగాలు వీటిమీద ఎక్కువ ఆసక్తన్మాట.
అవును, వాళ్ళ ఆలోచనలన్నీ వాటి చుట్టూనే తిరుగుతాయి. మరి రెండో పదముంది కదా, స్వర్గపరాయణం.
అవును, స్వర్గపరాయణం అంటే?
అంటే వాళ్ళ అంతిమ లక్ష్యం, పరమ ఆశయం స్వర్గం చేరడమే. స్వర్గంలాంటి ఉన్నత లోకాలు.
అంటే మోక్షంలాంటి శాశ్వతమైన స్థితి కాదు, కేవలం ఆ స్వర్గసుఖాల వరకేనా వాళ్ల దృష్టి?
అంతే. తాత్కాలికమైన ఆనందాలు, భోగాలు, వాటికే ఎక్కువ ప్రాధాన్యమిస్తారు. మోక్షం గురించి ఆలోచన అంతగా ఉండదు.
మరి అలాంటి లక్ష్యాలున్నవాళ్లు ఆ స్వర్గాన్ని చేరడానికి ఏం చేస్తారు? ఎలాంటి పనులు?
ఆ శ్లోకంలోనే ఉంది, క్రియావిశేష బహుళాం అని. అంటే వాళ్ళు చాలా రకరకాలైన, ప్రత్యేకమైన, కొన్నిసార్లు ఆర్భాటంగా ఉండే కర్మకాండలు చేస్తారు. యజ్ఞాలు, యాగాలు లాంటివి.
ఓ, క్రియావిశేష బహుళాం అంటే చాలా ఎక్కువ రకాల కర్మలు చేస్తారన్నమాట. ఎందుకని అంత శ్రమ తీసుకుంటారు?
కారణం వాళ్ల హృదయం నిండా కోరికలే కదా. కామాత్మానః అన్నాం కదా. భోగభాగ్యాలు కావాలి, ఇక్కడ భూమి మీద సంపద, అధికారం కావాలి, ఆ తర్వాత స్వర్గానికి వెళ్ళాలి. ఈ ఆశలతోనే.
ఆ కోరికలు తీర్చుకోవడానికే ఈ కర్మకాండలన్నీ.
అవును, వాటి ద్వారా ఆ ఫలితాలు వస్తాయని గట్టిగా నమ్ముతారు. వాళ్ళని నడిపించేది పూర్తిగా ఆ ఫలం మీద ఆశే.
సరే, ఈ కర్మకాండాలు చేశారు, యజ్ఞాలు చేశారు. మరి ఫలితం, దాని పర్యవసానం ఏంటి? ఇక్కడే కదా అసలు విషయముంది.
నిజమే. ఆ కర్మల ఫలితాన్ని కూడా శ్లోకంలో చెప్పారు. జన్మ కర్మ ఫలప్రధాం.
జన్మ కర్మ ఫలప్రధాం అంటే?
అంటే ఆ కర్మలు మళ్ళీ జన్మకు, ఆ జన్మలో అనుభవించే మంచి చెడులకు, అంటే కర్మఫలానికి కారణమవుతాయి.
ఓ, అంటే ఆ కర్మలు చేసి స్వర్గానికి వెళ్ళినా అది కూడా శాశ్వతం కాదా? మళ్ళీ జన్మ ఉంటుందా?
అవును, అవి అంటే ఆ కర్మలు ఉన్నతమైన జన్మనివ్వచ్చు, సంపద, అధికారం ఇవన్నీ ప్రసాదించవచ్చు. కాని అవన్నీ కూడా ఎక్కడికి నడిపిస్తాయి?
ఎక్కడికి?
శ్లోకంలో చివరి భాగం, భోగైశ్వర్యగతిం ప్రతి. అంటే మళ్లీ భోగాల వైపు, ఐశ్వర్యం వైపుకే.
అంటే అదొక ఒక చక్రం లాంటిదా? కోరిక పుడుతుంది, దానికోసం కర్మ చేస్తారు, ఫలితంగా భోగాలొస్తాయి, ఆ భోగాలు అనుభవిస్తూ మళ్లీ కోరికలు పుడతాయి, మళ్లీ జన్మ, ఇలా తిరుగుతూనే ఉంటుందా?
సరిగ్గా అదే. అదొక విషవలయంలాంటిది. దాంట్లోనే చిక్కుకుపోతారు. పునర్జన్మ చక్రం అలా కొనసాగుతూనే ఉంటుంది.
అయితే ఈ శ్లోకం పైకి ఎంతో పవిత్రంగా కనిపించే ఈ స్వర్గం కోరికను కూడా ఒక రకంగా విమర్శిస్తున్నట్టేనా?
అవును, ఒక విధంగా సున్నితమైన విమర్శ అది. ఎందుకంటే కేవలం ఈ తాత్కాలికమైన వాటిమీద దృష్టి పెట్టి అసలైన అంతిమ లక్ష్యాన్ని, అంటే ఆత్మజ్ఞానాన్ని, మోక్షాన్ని విస్మరిస్తున్నారు కదా.
ఆహా, అర్థమైంది.
ఫలాన్ని ఆశించి చేసే కర్మల వల్ల కలిగే పరిమితిని ఈ శ్లోకం తెలియజేస్తోంది. అందుకే కృష్ణుడు అర్జునుడికేం చెప్తున్నాడు? నిష్కామ కర్మ అంటే
ఫలాపేక్ష లేకుండా కర్తవ్యాన్ని చేయమని.
అవును, ఫలం మీద ఆశ లేకుండా నీ ధర్మాన్ని నువ్వు నిర్వర్తించు అని. ఆ మార్గమే సరైనదని, ఈ స్వార్థపూరిత మార్గం ఆధ్యాత్మిక ఎదుగుదలకు ఆటంకమని పరోక్షంగా సూచిస్తున్నాడు.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ శ్లోకం ఎవరి గురించి చెప్తోందంటే, మనస్సు నిండా కోరికలతో, స్వర్గాన్నే గొప్ప లక్ష్యంగా పెట్టుకుని దానికోసం రకరకాల ఆర్భాటపు కర్మలు చేసి ఆ ఫలితంగా వచ్చే సంపద, అధికారం, భోగాల్లో మునిగిపోయి చివరికి మళ్లీ మళ్లీ ఈ జనన మరణ చక్రంలోనే తిరిగేవాళ్ల గురించన్మాట.
అవును, పైకి చాలా ఆకర్షణీయంగా, గొప్పగా కనిపించే మార్గం కూడా ఎలా బంధనానికి దారితీస్తోందో ఇది స్పష్టంగా చూపిస్తోంది.
మరి
ఇది మనల్ని ఇంకో ముఖ్యమైన ప్రశ్న దగ్గరకు తెస్తోంది. కోరికలతో చేసే కర్మలు, వాటి ఫలితాలు ఈ చక్రంలోనే బంధిస్తే, మరి ఈ చక్రాన్ని ఛేదించి ఆ శాశ్వతమైన స్థితిని, మోక్షాన్ని చేరుకోవడానికి దోహదపడే కర్మలు ఎలాంటివి? వాటి స్వరూపమేమిటి? దీని గురించి మనం ఆలోచించాల్సిన అవసరముంది.